గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచి హరణముఖ విభుత వినుత పద పద్మా, జలజనయన విధి నముచి హరణముఖ విభుత వినుత పద పద్మా, విభుత వినుత పద పద్మా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోకశరణా, సర్వలోకశరణా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల, విదళిత సురరిపుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. ఏడుకొండలవాడ వెంకటరమణ, అదిగో అందరూ వీక్షించండి గరుడ సేవ. గరుడ వాహనం మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత క్లోజప్లో చూపిస్తున్నారో. ఈ చూపించే వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గరుడ వాహనంపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి లోకాన్నంతటినీ చల్లగా కాపాడాలి, రక్షించాలి, అందరూ ఆయురారోగ్యాలతోటి ఉండాలి, ఏ ఒడిదొడుకులు లేకుండాను ఈ ప్రపంచమంతాను కొనసాగాలి. అందరికీ సద్బుద్ధిని ప్రసాదించి ప్రపంచమంతా శాంతియుతంగా, సుఖమయంగా, నిర్భయంగా ఉండేలాగా నువ్వే కాపాడాలి తండ్రి. పాహిమాం పాహిమాం వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమాం. జగత్తునంతా కూడా కాపాడేది ఆ శ్రీమన్నారాయణుడే కదా. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమాం. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా? ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా? ఏడు కొండల సామి ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుచున్నావా? మనుషులకు దూరంగా మసలుచున్నావా? ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా? ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా? ఎచ్చోటగాంచిన నీ ముందు వందురే, ఏమిటో నీ మాయా తెలియకున్నామయ్యా. ఎచ్చోటగాంచిన నీ ముందు వందురే, ఏమిటో నీ మాయా తెలియకున్నామయ్యా. ఈ అడవి దారిలో చేయూతనీయవా? ఈ అడవి దారిలో చేయూతనీయవా? నీ పాద సన్నిధికి మము చేరనీయవా? నీ పాద సన్నిధికి మము చేరనీయవా? ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా? ఎన్ని మెట్లెక్కినా కానారవేమయ్యా?
ఏడు కొండల సామి, ఏడు కొండల సామి. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. బ్రహ్మోత్సవాలు ఎన్ని జరిగినా కూడా గరుడ సేవకేను ఎందుకంత ప్రాముఖ్యమంతే అంటే, రియల్గా కూడా ప్ర మన విష్ణు భగవానుడి వాహనం ఏంటి? గరుడ పక్షి కదా. అందుకని ఈ గరుడ సేవకి ఇంత ప్రాముఖ్యత అని నేను విన్నాను. అటువంటి గరుడ సేవ ఈరోజు ఈరోజు ఇప్పుడు ఆదివారం మాకు రాత్రి తొమ్మిదిన్నర అయింది. ఇప్పుడు నేను టీవీలోనూ ఈ గరుడ సేవ చూసుకుంటూ ఉంటే ఏదో ఒకటి నాకు అట్లాగా పాడుకోవాలనిపిస్తుంది. నోటికొచ్చిన పాటలు ఎప్పుడో కొన్ని అయితే చిన్నప్పుడు నేర్చుకున్నవి, ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా అని, ఇంకా ఏవేవో ఉండేవి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట. ఈ పాట శ్రీరంగం గోపాలరత్నం గారు పాడిన పాట, ఎంతో పాపులర్ సాంగ్, ఎంతో హిట్ సాంగ్ అనమాట, ప్రైవేట్ సాంగ్. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట అభయమూర్తి వీవేయట, అభయహస్తమున్నదట అభయమూర్తి వీవేయట, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా.
ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడ.